ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా చేస్తారు కదండి, మేము చేసే పద్ధతి ఇది. కొంచెం దోరగా రావాలి, దోరగా వేయించుకొని ఈ పక్కన పెట్టుకొని కిస్మిస్లు వేయించుకుందాం. కొంతమంది వేయించుకోకుండా కూడా వేసుకుంటారండి, అట్లా బాగుండదు. ఈ వేయించుకుంటే తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. నెయ్యిలో వేపిస్తున్నాం కదా, మంచిగా అనిపిస్తుంది.
ఇది చూడండి, మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఆల్రెడీ నూనె కాగింది కదా, దీనికి మంట ఏం అవసరం లేదండి. ఆ వేడి చాలు, నూనె కాదు నెయ్యి అయినా సరే ఆ మంట సరిపోతుంది దీనికి. కిస్మిస్లకి బాగుంటాయండి, నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం కదా, బాగుంటాయి. పాలు ఇంకా మరుగుతున్నాయండి. ఇవి కూడా అయిపోయిందండి. ఇవి కూడా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగండి బాదం పప్పు, ఇవి కూడా వేయించుకోవాలి. అన్నీ కలిపి వేయించవచ్చు, కానీ కిస్మిస్ తొందరగా వేగిపోతాయి కదండి. జీడిపప్పు బాదం పప్పు లేట్ అవుతుంది, అందుకని కలపకుండా విడివిడిగా వేపిస్తున్నాం, అంతేగాని వేరే ఏం లేదు. అవి తొందరగా వేగిపోతాయి కానీ ఉంటారు. ఇది ఇందాక లేదు కదా యాలకుల పొడి, యాలకుల పొడి కూడా వేసుకోవాలి, ఎందుకంటే మంచి స్మెల్ వచ్చింది. పాలు ఆల్రెడీ మరిగినాయి. ఒకసారి కొంచెం వేపే పని అయితే ఏముండదు, డైరెక్ట్గా వేసుకోవడమే. ఉన్నా ఏం కాదు. మనకి ఇది ఎంత కావాలో అంత వేసుకోవాలండి. ముందైతే బెల్లం విరిగిపోతాయి పాలు. ఫస్ట్ బెల్లం వేసుకుంటే పాలు విరిగిపోతాయి. ఇదండి, ఇంకా పడతాయి అనుకుంటా కొంచెం, ఇది కొంచెం కూడా వేసుకుంటా. ఇదైతే ఎక్కువ టైం పట్టదండి పాలల్లో వేసిన తర్వాత, ఎందుకంటే సన్నగా ఉన్నాయి కదా సేమియా, అంతసేపు అని. ఇదండి, ఎమ్మటే అయిపోతుంది, 2 నిమిషాల్లోనే ఉడుకుతాయి ఇవి.
యాలక్కాయ పొడి వేసేద్దామండి. ఈ స్వీట్కి కూడా కొలత ఏం లేదండి, ఎవరిష్టం వాళ్ళది. ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళు తక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకోవాలి. ఉడకడం అయితే అయిపోయిందండి ఇది. కొంచెం పంచదార కరిగే వరకు. ఇదేంటంటే కొంచెం బెల్లం వేసుకుంటున్నామండి మేము. అందరూ వేయకపోవచ్చు, కానీ బెల్లం వేసుకుంటే కలర్ బాగుంటుంది. ఫస్ట్ వేస్తే పాలు ఇరిగిపోతాయి, అందుకని ఫస్ట్ వేయద్దు. దించుతాం అనే ముందు బెల్లం వేసుకోవాలి. బెల్లం మెత్తగా తురిగాం కదండి, కరిగిపోయింది కూడా, ఏం కనిపించట్లేదు చూడండి, ఏం కనిపించట్లేదు. ఇంకా ఆపేసుకోవచ్చండి. ఒక చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు చాలు, సాల్ట్ ఒక చిటికెడు అంతే. ఎందుకంటే స్వీట్ కాబట్టి ఈ సాల్ట్ ఉంటే ఈ టేస్ట్ వేరే ఉంటుంది, సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్లో సాల్ట్ ఉంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇదిగండి అయిపోయింది. ఇంకెంత చిక్కగా వద్దు అనుకుంటే ఎక్కువ నెంబర్స్ ఉంటే దీనిలో మళ్ళీ పాలు పోసుకోవచ్చండి. మాకైతే ఇట్లే కావాలి. అయిపోయింది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అవి దీనికి గార్నిష్ చేద్దాం. కిస్మిస్లు అండి, ఇవి జీడిపప్పు బాదం పప్పు, జీడిపప్పు బాదం పప్పు అండి. మొత్తానికి ఇవే కనిపిస్తున్నాయి మాకు స్వీట్ కన్నా. ఇదిగోండి మంచిగా వేసుకొని చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్నాయి. ఆ పేనీలు రెడీ. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇది గట్టిగా ఉంది అని అనుకోవచ్చు. మేమేం చేస్తామంటే తినేటప్పుడు మళ్ళీ పాలు పోసుకుంటామండి. ఎక్కువ మంది ఉన్నామని ఎక్కువ చేసుకున్నాము. కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ పాలు కలుపుకొని తినొచ్చు, ఇట్లా డైరెక్ట్ తినొచ్చు. అది ఎవరిష్టం వాళ్ళది. మాదైతే ఇదండి.
అమ్మా నాకు బాగుంది, ఇంకా వేసుకుంటున్నామ్మా. ఇద్దరు బాగుందమ్మా, కూని తింటే మళ్ళీ తినబుద్ధి వస్తుందని మళ్ళీ వేసుకుంటున్నామ్మా.